అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఈ సృష్టిలో అల్లా తబారకు తాలా ఏ విధముగానైతే శారీరక రోగాలు అనేవి ఇస్తూ ఉంటాడో పరీక్ష నిమిత్తం, అదేవిధంగా ఆత్మపరమైనటువంటి రోగాలు కూడా కొన్ని వస్తూ ఉంటాయి. ఇవి కూడా పరీక్ష నిమిత్తమే, ఇందులో ఎలాంటి అనుమానం కూడా లేదు. ఇందులో భాగంగానే ఒక మనిషి మరో మనిషికి కష్టం కలిగించడం అనేది ఎలాగైతే మనుషులలో చేస్తూ ఉంటారో, అదేవిధంగా ఒక మనిషి మరో మనిషికి సహాయపడడము కూడా ఎలాగైతే చేస్తూ ఉంటారో, అదేవిధంగా మన కళ్లకు కనపడనటువంటి జీవరాశులలో జిన్నాతులనే జీవరాశులు మనుషులకు మంచి కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాయి. ఎందుకంటే వాటికి పరలోకంలో ప్రతిఫలం రావాలి అని, అల్లా వారితో సంతోషపడాలని. అలాగే కొన్ని జిన్నాతుల్లో చెడు ఏం చేస్తాయంటే, ఎవరైతే మంచి మార్గంలో వెళ్తున్నారో వాళ్ళకి కష్టపెట్టాలని, బాధ పెట్టాలని, ఇబ్బందులకు గురి చేయాలని ప్రయత్నాలు చేస్తూనే ఉంటాయి. కానీ ఖురానే మజీదులో అల్లా తబారకుతారా సూరే బక్రాలో అధ్యాయం రెండు వాక్యం నూట ఒకటి నూట రెండులో ఈ విషయాన్ని క్లియర్గా తెలియజేశాడు. నిశ్చయముగా జాదు, జాల విద్య అనేది చాలా చెడు, చాలా నష్టముతో కూడుకున్నది. కానీ ఇది అల్లా యొక్క ఆజ్ఞ లేకుండా ఎవరికీ నష్టం చేయలేదు అన్నాడు. ఇక్కడ ఒక విషయం మనకి క్లియర్గా అర్థమైపోయింది. జాదు, జాల విద్య అనేది ఉంది. ఆ ఉన్నటువంటి జాల విద్య కూడా లాభ నష్టాలు అనేవి అల్లా ఆజ్ఞ లేకుండా జరగవు అని కూడా తెలియజేశాడు అల్లా. అయితే సోదరులారా, సోదరీమణులారా, మరి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద ఏదైతే జాదూ జరిగిందో ఆ జాదూ ప్రభావం పడడానికి ఇంచుమించు ఆరు నెలల సమయం పట్టిందని ధార్మిక గ్రంథాల్లో తెలియజేయడం జరిగింది.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. బక్రీద్ పండుగ సందర్భంగా మీలో ఎవరైనా పెద్ద జంతువులు కుర్బానీ యొక్క భాగం తీసుకోవాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారికి కాంటాక్ట్ చేయండి. Eight double three two nine three two nine seven two. ఆ కుర్బానీ యొక్క మాంసాన్ని పూర్తిగా పేదవారిలో పంచిపెట్టడం జరుగుతుంది. జజాకుముల్లాహు ఖైరా.
అయితే సోదరులారా, సోదరీమణులారా, జాదు అనేది కొన్ని జిన్నాతుల్ని ఒక మనిషిని టార్గెట్ చేసి ఆ మనిషి మీద మారుమారు పంపించి అతన్ని ఇబ్బందికి గురి చేయడం. మరి కొన్నేమో కావాలనే ఉదాహరణకి నష్టం చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి జిన్నాతులు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ జిన్నాతులు మనకి టార్చర్ చేస్తున్నాయి లేదా మనకు కష్టం కలిగిస్తున్నాయి, మనకు నష్టం కలిగిస్తున్నాయి. అది జాదూ రూపంలో లేదా మామూలు రూపంలో అయినా మనకి ఎలాగ అర్థమవుతుంది అంటే, ఇక్కడ క్లియర్గా ఒక మాట మీరు రాసి పెట్టుకోండి. మీరు మెడికల్ పరంగా టెస్టులు చేయించుకుంటే మీకు ఎక్కడ ఏ ప్రాబ్లం లేదని వస్తుంటుంది.
గుండెల్లో పెయిన్ వస్తుంటుంది, కానీ మీరు టెస్ట్ చేస్తే నార్మల్ అమ్మా, ఏం ప్రాబ్లం లేదు మీకు అంటారు డాక్టర్లు. కానీ మీకు మెడిసిన్ కూడా ఇస్తారు కొంతమంది, ఆ మెడిసిన్ కూడా పనిచేయదు, మెడిసిన్ కూడా పనిచేయదు. ఆదిలాబాద్ నుంచి నా స్నేహితుడు ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి మెసేజ్ చేశాడు నాకు ఒక ఆరు నెలలు ఏడు నెలల క్రితం అనుకుంటా. ఏమిటో తెలియదు అఫ్రోజ్ భాయ్, అన్ని టెస్ట్లు అవుతున్నాయి అన్నయ్యకి, కానీ గుండెల్లో ఏదో పొడుస్తున్నట్టు పెయిన్ తగ్గట్లేదు. మెడిసిన్లు వాడి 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 మెడిసిన్లు అయిపోతున్నాయి. అలాగే ఏవో కోస్తున్నట్టు, చాకుతో ఒక మనిషిని కోసేస్తే ఎలా గాయాలు కనపడతాయో అలాగా గాయాలు కనబడుతున్నాయి. అదేవిధంగా హెడేక్, తలనొప్పి ఎంత దారుణం అంటే అసలు ఊహించలేని విధంగా తలనొప్పి. మరి మెడికల్ టెస్ట్లో చూస్తే normal, no problem, no problem. మందులు వాడినందుకన్నా రిజల్ట్ ఉండాలి కదా, నో రిజల్ట్. సోదరులారా, సోదరీమణులారా, ఎప్పుడైతే మెడికల్ టెస్టులు అన్నీ ఏమీ ప్రాబ్లం లేదన్నట్టుగా వస్తూ ఆ మెడిసిన్ కూడా మనకి పనిచేయట్లేదో, మనకి రోగం తగ్గటం లేదో, అప్పుడు మనం అర్థం చేసుకోవాలి ఏదో మనకి కనిపించనటువంటి చెడు అనేది మన మీద జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే భయపడకూడదండి. ఎందుకంటే ఈ సృష్టిలో ఎన్నైతే శైతాన్లు కానివ్వండి, జిన్నాతులు కానివ్వండి, ఇవన్నీ కూడా అల్లా సృష్టిలో జీవరాశులే. ఒక చీమ చీమ చీమను చూసి మనం భయపడతామా? చీమను చూసి భయపడం కదా. అది ఎలాగైతే అల్లా సృష్టించిన జీవో, ఇది కూడా జీవే. ఓకేనా? అల్లా శక్తి ముందు ఏమీ పనికిరావు. మనకి పూర్తిగా అల్లా మీద నమ్మకం ఉండాలి. అల్లా రక్షిస్తాడు, అల్లా అనుమతి లేనిదే, అల్లా ఆజ్ఞ లేనిదే ఏమీ జరగదు. ఈ చెడు నుంచి ఎలాగైతే ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారిని బయటకు పడేశాడో, అదేవిధంగా అల్లా తబారక్ తాలా మీద పూర్తి నమ్మకం పెట్టి మనం ఖురాన్ ద్వారా స్వస్థత పొందాలి అని చెప్పేసి మనం అల్లాతో దువా చేస్తూ ఉంటే అల్లా తప్పకుండా మార్గాలు తెరుస్తాడు. భయపడకూడదు ముఖ్యంగా. రెండోది సోదరులారా, సోదరీమణులారా, దువా. వీటన్నిటికీ ఈ సమస్త దరిద్రాలకు బయటపడే ఏకైక మార్గం దువా. అల్లాతో ఎక్కువగా దువా చేస్తూ ఉండాలి, ఎక్కువగా వేడుకోవాలి, ఎక్కువగా అడుగుతుండాలి, దీనముగా వేడుకోవాలి. ఎలా కనపడే శత్రువు అయితే మేము రక్షించుకునే ప్రయత్నం చేయగలం, కనపడలేని శత్రువు నుంచి రక్షించుకోవడానికి మాకు ఏ మార్గాలు ఉన్నాయి అల్లా, నువ్వు తప్ప అని చెప్పేసి అల్లా మీద భరోసా పెట్టేయాలి, అల్లా మీద భారం వేసేయాలి అంతే. ఇంకా అల్లా మార్గాలు తెరుస్తూ మొదలెడతాడు. మనం ఊహించలేం కూడా, మనం ఊహించలేం. సోదరులారా, సోదరీమణులారా, ఇవి కొన్ని ప్రాబ్లమ్స్ నేను మీకు చెప్పాను. తలపోటు కానివ్వండి, గుండెల్లో ఏదో పొడుస్తున్నట్టు కానివ్వండి, కొద్దిమందికి కాళ్లలో ఏదో పొడుస్తున్నట్టు వస్తుంటుంది.
హై బీపీ అనుకుంటాం మనం, హై బీపీకి మందులు వాడేస్తుంటాం, మనకి తెలీదు హై బీపీ అనుకుంటాం, లేదా వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమో అనుకుంటాం, మందులు వాడుతూ ఉంటాం, మందులు పనిచేయవు, డాక్టర్ల దగ్గర తిరుగుతూ ఉంటాం, నీరసం వచ్చేది తిరిగి తిరిగి, దీనికి రిజల్ట్ కనపడదు. అదేవిధంగా సోదరులారా సోదరీమణులారా, కాళ్ళు చేతులు ఎక్కువగా లాగుతుంటాయి. కాళ్ళు చేతులు ఇవన్నీ నా జీవితంలో కళ్ళారా కొద్దిమందిని చూసి చెప్తున్న విషయాలు ఇవన్నీ కూడా. అంటే విన్నవి ఎవరో చెప్పినవి కాదండి, డైరెక్ట్గా అలాంటి పర్సన్స్ని చూసి చెప్తున్న మాటలు ఇవన్నీ. కాళ్ళు చేతులు లాగుతూ ఉంటాయి, ఒళ్ళంతా భారంగా ఉంటుంది, ఒళ్ళు హోనమైపోతున్నట్టు ఉంటుంది. మెడిసిన్స్ వాడుతున్నా మెడిసిన్స్ పనిచేయవు, రిజల్ట్ ఉండదు మీకు. అతి ఎక్కువగా ఈ బాధ ఆడవాళ్ళకి చూశాను నేను, ఆడవాళ్ళకి ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది ఆడవాళ్ళకి. అదేవిధంగా సోదరులారా సోదరీమణులారా, కొద్దిమంది ఆడపిల్లలకి వైట్ డిశ్చార్జ్ ఎక్కువైపోతుంటుంది. మనం ఏమనుకుంటామంటే యవ్వనస్తులు కదా, యవ్వనంలో ఉన్నారు కదా, కామన్గా అవుతుందేమో అనుకుంటాం. కామన్గా అంటే ఒక మాదిరిగా అవ్వాలి, వీళ్ళకి అలా కాదు. ఎలాగైతే మూత్రం అయిపోతుంటుందో అలా అయిపోతుంటుంది పాపం ఆడపిల్లలకి. మెడిసిన్స్ వాడితే తగ్గిపోవాలి కదా. ఇప్పుడు ప్రాబ్లం అండి, మెడిసిన్కి వెళ్ళాము, పని అయిపోవాలా, పని అవ్వదు. ఇది పని అవుతున్నట్టు ఉంటుంది, అవ్వదు, తగ్గదు. కొద్దిమందికి ఏమో నెలకు ఒకసారి రావాల్సిన డేటు లేడీస్కి పదిహేను ఇరవై రోజులు అలా అవుతూనే ఉంటుంది. రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ అవుతూ ఉంటుంది. పోనీ మెడిసిన్స్ వాడుతున్నాం, పోనీ చెకప్ చేయించాం, మెడికల్ పరంగా టెస్ట్ చేయించాం, తర్వాత మనం స్కానింగ్ చేయించాం, అన్నీ నార్మలేనండి. మెంటలో వచ్చేస్తుంటుంది, ఏం అర్థం కాదు మనకి, విసిగిపోతుంటాం విసిగిపోతుంటాం. కొద్దిమంది ఆడపిల్లలకైతే కొద్దిమంది ఆడపిల్లలకి ఊపిరి ఆడదు, ఊపిరి ఆడదు. మనమేమో కోవిడ్ అనుకుంటాం, లేకపోతే ఇంకేదో ప్రాబ్లం ఏమో అని చెప్పి డాక్టర్ల చుట్టూ తిరుగుతుంటాం. కొద్దిమంది ఆస్తమా అనుకుంటారు, అలా మెడిసిన్స్ రాసిస్తుంటారు, మెడిసిన్స్ వాడుతున్నా తగ్గదు, ఇది ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటుంది పిల్ల. ఆ పిల్లని చూసి తల్లిదండ్రులు ఎడుతుంటారు, ప్రాణం పోయేంత పరిస్థితి అయిపోతుంటుంది. అంత సతాయించి సతాయించి తర్వాత కాసేపటికి రిలీఫ్ అవుతుంది, మళ్ళీ మొదలెడుతుంది, మళ్ళీ సతాయింపు, మళ్ళీ రిలీఫ్. కొద్దిమంది ఆడపిల్లలకైతే ఒంటి మీద కోసేసిన గాయాలు పడుతుంటాయి ఆడపిల్లలకి కొద్దిమందికి. కొద్దిమందికి అయితే కొద్దిమందికి అయితే ఎలా ఉంటుందంటే పరిస్థితి, అల్లా మన ఆడబిడ్డల్ని, పూర్తి ముస్లిం సమాజాన్ని, పూర్తి మానవ సమాజాన్ని అల్లా రక్షించుగాక. కొద్దిమంది ఆడపిల్లలకి ఎంత దారుణం అంటే కాసేపు కళ్ళు కనపడవు, కళ్ళు కనపడవు. ఏదో ఎండలోంచి బయటకు వచ్చి లోపలికి వచ్చాం, చీకటిలోకి కళ్ళు కనపడలేదంటే ఓకే, బయలు కమ్మేసి కనపడలేదు అనుకోవచ్చు. ఇంట్లో ఉంటా ఉంటే కళ్ళు పోతాయి.
హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేస్తానేమో ఏం ప్రాబ్లం లేదమ్మా, కళ్ళుకి ఏం ప్రాబ్లం లేదు, ఈ అమ్మాయి అంతా బాగానే ఉంది, చూద్దాం రెండు మూడు రోజులు మనం మళ్ళీ ట్రై చేద్దాం, రెండు మూడు రోజులు తీసుకురండి అంటారు. ఈ రెండు మూడు రోజుల దాకా ఏంటో అర్థం కాక మెంటలు వచ్చేస్తుంటుంది అక్కడ తల్లిదండ్రులకి. ఎందుకంటే కళ్ళు స్పెషలిస్ట్ అక్కడ చెప్పింది అంత హ్యాపీ అమ్మ, ఏం ప్రాబ్లం లేదమ్మా, తీసుకెళ్ళండి పర్వాలేదు, అంత బాగానే ఉంది, రెండు మూడు రోజుల తర్వాత టెస్ట్ చేద్దామంటే ఏంటి పరిస్థితి ఇక్కడ? చచ్చిపోతారన్నమాట తల్లిదండ్రులు ఆ బాధ అనుభవించిన వాళ్ళకి. కొద్దిమంది పిల్లలకైతే వాయిస్ పడిపోద్ది, మాట్లాడుతూ మాట్లాడుతూ మాట ఆగిపోద్ది, మాట రాదు. మాట్లాడదాం అనుకుంటారు, ట్రై చేస్తారు పాపం, మాట రాదు, మాట రాదు అసలు. ఇది రకమే ఇదొక రకమైనటువంటి టార్చర్, ఈ రకంగా టార్చర్ అవి. నాకు తెలిసిన హాఫీజ్ సాబ్ ఒక ఆయన ఉన్నారు, హాఫీజ్ అయినా, ఖురాన్ హాఫీజ్ అయినా, ఆయన మీద ఒక ప్రయోగం చేశారు. కేవలం భార్యాభర్తలు కలవలేరు. అది ఎంత టార్చర్ చూడండి అసలు. భార్యాభర్తలు కలవలేరు, భార్యాభర్తల మధ్య గొడవలు అయిపోతుంటాయి, ఒక్క నిమిషం ప్రశాంతంగా ఉండరు, కొట్టేసుకుని చచ్చిపోతారు. పెద్ద గొడవ కాదు, ఎందుకు అది పెద్ద గొడవ పెట్టుకోవాల్సిన విషయం కాదు అసలు. భార్యాభర్తలు కలిసి ఉండరు అసలు, కలవలేరు అసలు. కానీ ఒకే ఇంట్లో ఉంటారు వీళ్ళు, కానీ మనుషులు చాలా దూరంగా ఉండేలా ఉంటారు వీళ్ళు ప్రవర్తన పాపం. కొద్దిమందికి అయితే సోదరులారా సోదరీమణులారా, ఆయాసంతో పాటు దగ్గు వస్తుందండి. దగ్గు నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు, దగ్గు టెస్ట్ల కోసం మన మన మీ నా ప్రసంగం వింటున్న మీరు నేను మనం మనం మధ్యలో ఎవరున్నారు, అల్లా ఉన్నాడు కదా. ఆ కుర్రోడు చెప్పిన మాట ఏంటంటే ఓన్లీ టెస్ట్లకి నలభై వేలు అయినాయి గురుగారని. అన్నీ నార్మలే, అన్నీ నార్మల్, మళ్ళీ ఏం లేదు, మళ్ళీ అన్నీ నార్మలే. ఇవన్నీ కూడా ఏంటంటే సోదరులారా సోదరీమణులారా, కొన్ని కనిపించని జీవరాశులు మన మీద టార్చర్ చేయాలనే ప్రయోగాలు ఒక రకం. రెండోది ఏంటంటే కొద్దిమంది పనిగట్టుకొని మన మీదకి పంపించి మనల్ని టార్చర్ చేయాలనేటువంటి ప్రయోగాలు చేస్తుంటారు. సోదరులారా సోదరీమణులారా, ఎలాగైతే మనుషుల్లో ఒకళ్ళు సంతోషంగా ఉంటే చూడలేక చచ్చిపోతారో, కుళ్ళిపోతారో, అలాగే ఆ జీవరాశుల్లో కూడా కుళ్ళిపోయే వాళ్ళు, అసూయపడే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఎలాగైతే మనుషుల్లో కొద్దిమంది ఒక మనిషి దీని పని చేస్తూ ఉంటే అతను చూసి ఆనందపడి మన వంతు ఏదైనా సహాయం చేద్దాం, మన వంతు ఆయనకి ఏదో రకంగా మనం హెల్ప్ చేయాలని చెప్పి ఆలోచన ఉంటుందో, అలాగే జిన్నాతుల్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు అల్లా వల్ల. వాళ్ళు మనకి ఏదో రకంగా మంచి చేసి అల్లా దగ్గర మెప్పు పొందేయాలి, అల్లాని రాజీ చేసుకోవాలని వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తుంటారు. వాళ్ళ ప్రయత్నాలు ఏం మానరు అల్లా వల్ల. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అల్హమ్దులిల్లా. ఏది ఏమైనప్పటికీ సోదరులారా సోదరీమణులారా, మెడికల్ పరంగా మనం టెస్ట్లన్నీ చేయించిన తర్వాత నార్మల్ అని తెలిసి కూడా మెడిసిన్ పనిచేయకపోతే ఖచ్చితంగా మనకి కనపడనటువంటి ఏదో ఒక చెడు, ఏవో ఒక జీవరాశులు మన మీద చేస్తున్నట్టే. వీటి నుంచి బయటపడటానికి ఒకే ఒక్క మార్గం, అది అల్లాతో గట్టిగా దువా చేయటం. వీటి నుంచి బయటపడే మార్గం చూపించు, బయటపడే మార్గం చూపించు, బయటపడే మార్గం చూపించు, బయటపడే మార్గం చూపించు, బయటపడే మార్గం చూపించు. నువ్వు తప్ప ఇంకెవరున్నారు మాకు? మేము నిన్నే నమ్ముకున్నాం, మేము షిర్కి చేయకూడదు, షిర్కి చేయడం హరాం కదా, వేరే వాళ్ళ దగ్గర అడగకూడదు కదా, మేము నిన్నే ఆరాధిస్తాం కదా, మాకు నువ్వు తప్ప ఇంకెవరు మార్గం చూపిస్తారు, నువ్వు వదిలేస్తే మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు అల్లా అని అల్లాతో ఏకాంతంలో అడగడమే ఏడిచి. ఏకాంతంలో ఎవరు ఉండరు చూసారా, ఒక్కోసారి ఇంట్లో ఒంటరిగా ఉంటాం, కూర్చొని ఏడాల దువా చేసి. ఒక సందర్భంలో మసీద్కి వెళ్తాం, నమాజ్ అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోతారు, మనం కూర్చొని అల్లాతో ఏడాల, అల్లాతో డైరెక్ట్గా మాట్లాడాలి. నువ్వు తప్ప ఇంకెవరున్నారు అల్లా మాకు, ఎవరు మాకు మార్గాలు చూపిస్తారు, ఎవరు మమ్మల్ని రక్షిస్తారు, మేము నిన్ను తప్ప ఇంకెవరిని అడగలేం కదా అల్లా, అలాంటి తప్పు పని మేము చేయలేం కదా అల్లా అని చెప్పి అల్లాతో మాట్లాడాలి మనం. అప్పుడు అల్లా దారులు తెరుస్తాడు. సోదరులారా, సోదరీమణులారా, అల్లాతో నా హృదయపూర్వకమైనటువంటి దువా. ఎంతమంది అయితే ఇలాంటి చెడులలో, ఇలాంటి నష్టాలలో కూరికిపోయి ఉన్నారో అల్లాహ్ తన దయా, కరుణ, కృపతో వాటి నుంచి బయటపడేటువంటి మార్గాలను ప్రసాదించుగాక. అల్లా తబారకుతాలా ఎవరికైతే ఇలాంటి చెడులు చేద్దామని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళ చెడులన్నీ కూడా విఫలమై నాశనమైపోయే భాగ్యాన్ని ప్రసాదించుగాక. వ ఆఖరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.